ఇప్పుడున్న లేటెస్ట్ ట్రెండింగ్ chunni కుట్టడానికి అయితే చాలామంది ఇబ్బంది పడుతున్నారు కదండి. సో వాళ్ళకి చిన్న చిన్న టిప్స్ తెలియక అలా అవుతుంది. మీరు టిప్స్ కనుక తెలుసుకోవాలంటే ఖచ్చితంగా వీడియోని పూర్తిగా చూడండి. మీరైతే చాలా ఈజీగా కుట్టేస్తారనమాట. ఒక్కటి కాదండి, ఎన్నైనా సరే అరే ఇంత ఈజీగా కుట్టొచ్చు అని మీకే అనిపిస్తుంది అనమాట. చాలా ఫాస్ట్గా కుట్టడానికైతే ఈ వీడియోని పూర్తిగా చూడండి. నేనైతే ఒక శారీలో ఎలాగ మనం లెహంగాకి బ్లౌజ్కి కట్ చేసుకోవచ్చు అనేది మొత్తం వీడియోలో అయితే పెట్టాను. ఎవరైనా వీడియో చూడకపోయింటే మాత్రం ఖచ్చితంగా చూడండి, మీకు అయితే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. వెనకాల కట్టేసుకుంటే సరిపోతుంది, కరెక్ట్ అడ్జస్ట్మెంట్ సెట్ అయిపోతుంది. ఇక్కడ వైపున పిన్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదంతా పళ్ళు. సో పాప మెజర్మెంట్ ప్రకారం అయితే కరెక్ట్గా వచ్చిందండి. సో అదే ప్రకారం అయితే నేను తీసుకున్నాను. ఇది మొత్తం మనం ఎలా కుట్టుకోవచ్చు అనేది నేను క్లియర్గా డీటెయిల్గా వీడియో పెడతానండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Hi friends, welcome to Santhoshi tailors. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు ఇలాగ మనం చిన్నపిల్లలకి lahenga blouse పైన చీర కుచ్చులలాగా కుట్టేస్తున్నాం కదా, అది ఎంత సింపుల్గా చేసుకోవచ్చు ఈ వీడియోలో చూపిస్తానండి. బాగా ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా మీకైతే యూజ్ అవుతుంది. సో నేను చీరలో నుంచి ఒక మీటర్ క్లాత్ సపరేట్గా తీసి పెట్టుకున్నానండి. దానికి కరెక్ట్గా మిగిలిన బార్డర్ తీసుకొచ్చి ఒకటి కుడి పక్క వైపుకి వచ్చేటట్టుగా ఈ విధంగా కట్ చేసుకున్నాను. మీరు కనుక ఇంతకుముందు నా వీడియోస్ కనుక చూసుంటే lahenga blouse ఒక చీరలో ఎలా కట్ చేసుకోవచ్చు, అందులో chunni కి ఏ ఏ క్లాత్ తీసి పెట్టాలి అనేది నేను క్లియర్గా చెప్పాను. ఒకవేళ చూడకపోయినా సరే మీ దగ్గర ఏదైనా క్లాత్ ఉంటే దాంతో chunni లాగా కుట్టాలి అనుకుంటే ఇలా సింపుల్ ప్రాసెస్లో చెప్తున్నాను చూడండి. ఇలా ఫస్ట్ ఒక క్లాత్ తీసుకొని తర్వాత దానికి సరిపడా ఒక బార్డర్ కుడి పక్కకు వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. అంటే మనం చీర కట్టుకున్నప్పుడు బార్డర్ అనేది పైకి వస్తుంది కదా, ఆ విధంగా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకో సైడ్కి వచ్చేసి అక్కడ జస్ట్ సింపుల్గా డబుల్ ఫోల్డ్ ఇచ్చి కుట్టేసేయాలి, అంతే అండి. సో ఇప్పుడు ఇలా తీసేసుకున్నాక ఇప్పుడు బార్డర్ని నేను దానిపైన పెట్టేసి కుడుతున్నానండి. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే నేను నార్మల్గా కుట్టట్లేదు, సింపుల్గా ఆ పోగులు అనేవి బయటికే కనిపిస్తున్నాయి. జస్ట్ దాని మీద పెట్టి ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. తర్వాత దీన్ని ఇంకోలాగా ఫినిషింగ్ చేస్తే చాలా నీట్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను కొంచెం ఎక్స్ట్రా క్లాత్ పెడుతున్నాను. నిజానికి కింద అంతా పట్టీలాగా వచ్చేస్తుంది, కానీ మీకు తెలియడానికి అని చెప్పేసి నేను ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే అలాగే వదిలేసానండి. ఇప్పుడు పైన వైపున మళ్ళీ మీకు చూపిస్తున్నాను ఇక్కడ ఎలా జాయిన్ చేశాను అనేది. సో ఇక్కడ ఉల్టా వైపున కూడా మీకు పోగులు అనేవి కనిపిస్తున్నాయి కదా. సింపుల్గా నేను ఏం చేయాలి అంటే ఇలాగా నేను చూపిస్తున్నాను కదా, రెండు వైపులా పోగులు అనేవి వెళ్తున్నాయి. ఇవి నీట్గా క్లియర్ కావాలంటే ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే కింద వైపున పైన వైపున రెండు వైపులా కూడా ఫినిషింగ్ ఒకటేసారి వచ్చేస్తుందండి. లేదు మీకు ఇలా కష్టంగా ఉంది అంటే మాత్రం మీరు సింపుల్గా ఎలా జాయిన్ చేస్తారో అలా చేసుకోవచ్చు. కానీ ఉల్టా వైపున మనకు ఆ పోగులు కనిపిస్తాయి కదా, అలా కనిపించకుండా ఉండడానికి నీట్ ఫినిషింగ్ రావడానికైతే నేను ఇలా కుట్టాను. చూస్తున్నారు కదా, రెండే రెండు కుట్లు కానీ సింపుల్గా నీట్ ఫినిషింగ్తో వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా సెట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మనం ఏం చేసాము అంటే సింపుల్గా ఒక మీటర్ చీర క్లాత్ తీసేసుకొని దానికి కుడి పక్కకి బార్డర్ వచ్చే విధంగా కుట్టేసుకున్నాం. కుడి పక్కకి నేను ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే అది మనం కుట్టుకున్నాక పొరపాటున కొత్త వాళ్ళు కుట్టే వాళ్ళు మాత్రం లెఫ్ట్ సైడ్కి వేసేస్తూ ఉంటారనమాట. సో chunni అనేది రివర్స్లో అవుతుంది. అంటే నార్మల్గా ఇక్కడ పెద్ద బార్డర్ ఉంది కాబట్టి దాని ప్రకారం చూసుకోవాలి. లేదా మీకు నార్మల్ బార్డర్స్ ఉంటే ఇవి ఎటు సైడ్ కుట్టినా ఇబ్బంది అయితే ఉండదండి. అంటే ఇక్కడ చీర కొంగు కింద వైపున పెద్ద బార్డర్ వస్తుంది కదా, ఆ విధంగా సెట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. లేదు మీకు అసలు బార్డరే లేదు ప్లెయిన్ ఉందంటే ఎటైనా పెట్టుకోవచ్చు. ఒకవైపు చిన్న బార్డర్ ఒకవైపు పెద్ద బార్డర్ వచ్చినప్పుడు మాత్రం పెద్ద బార్డర్ వచ్చి వెనకాలకి వెళ్ళిపోవాలి, చిన్న బార్డర్ వచ్చి ముందు నడుము వైపుకి వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలి. సో మనం చీర కట్టుకున్నప్పుడు ఎలా అయితే బార్డర్ పైకి కనిపిస్తుందో ఆ వైపుకి బార్డర్ అనేది సెట్ చేసుకోవాలి. అంటే ఎక్స్ట్రా బార్డర్ ఉంటే ఈ విధంగా ఒక సైడ్కి కుట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ మీరు క్లాత్ చూస్తున్నారు కదా ఎంత వెడల్పుగా ఉందో, మీకు తెలియడానికి అనేసి ఇంత ఉందని చెప్తున్నాను. అంటే దీనికి ఎన్ని ఫ్రిల్స్ వస్తాయో కూడా మీకు తెలుస్తుంది అనమాట. సో ఇక్కడైతే మనకి ఎగ్జాక్ట్గా వన్ మీటర్ దగ్గరకు వచ్చేసిందండి. అండ్ పొడవు వచ్చేసి ఇక్కడ నలభై ఆరు ఇంచుల వరకు అయితే వస్తుందండి. కానీ ఇక్కడైతే అంత అవసరమే లేదు, కానీ నేను ఎక్స్ట్రా తీసేసుకున్నాను, తర్వాత లాస్ట్లో చూసి కట్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. నిజానికైతే పాపది మనం ఎలా చూసుకోవాలి అంటే ఇలాగ బాడీకి సరిపడానేమో డైరెక్ట్గా షోల్డర్ నుంచి ముందు వైపుకి చూసుకుంటాం నడుము వరకు. అదే వెనకాల వైపుకి ఏంటంటే భుజం దగ్గర నుంచి పాప మోకాలు కింద వరకు ఎంతైతే వస్తుందో లెంత్ చూసుకోవాలి. నాకు వచ్చిన మెజర్మెంట్ వచ్చేసి భుజం నుంచి మోకాలు కింద వరకు అంటే ఇరవై ఐదు ఇంచులు వచ్చింది. సో ఇంకొక రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నా మనకి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. పిల్లలు పెరుగుతూ ఉంటారు కాబట్టి సరిపోతుంది. ఈ విధంగా చెక్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఉన్న క్లాత్ పైన అన్ని కుచ్చులు అయితే పెట్టేస్తున్నాను. సింపుల్గా మనం చీర కుచ్చులు ఎలా అయితే పెడతామో అలాగే పెట్టేసుకోవాలి. అంటే ఇక్కడ బార్డర్ ఎంత లెంత్ ఉందో నేను దాని ప్రకారం మడత పెట్టుకుంటూ కుట్టేశానండి. ఇక్కడ నాకు వచ్చిన దాన్ని కరెక్ట్గా పట్టేసుకొని ఇప్పుడు ఒక కుట్టు అయితే వేసేస్తాను. సో ఇక్కడ జరిగిపోకుండా ఉండడానికి నేను ఇలాగా అడ్డంగా ఒక కుట్టు అయితే వేసేస్తానండి. కానీ అలా వేసే ముందు కరెక్ట్గా కుచ్చులన్నీ సెట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు దాన్ని బేస్ చేసుకుని మనం మిగిలిన chunni కి మొత్తం కుచ్చులు పెట్టేస్తాం. అందుకని ఫస్ట్ ఇది కరెక్ట్గా వస్తే మిగిలినవన్నీ కూడా ఆటోమేటిక్గా కరెక్ట్గానే వచ్చేస్తాయి. సో సింపుల్గా మనం చీరకైతే ఎలా అయితే ఇలా పైకి పట్టుకొని ఫ్రిల్ సెట్ చేస్తామో అదే విధంగా సెట్ చేసుకోవాలండి. చీర ఇలా chunni ని కొంచెం కొంచెంగా దులుపుతూ ఉంటే ఆటోమేటిక్గా అవి సెట్ అవుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా ఇన్ని ఫ్రిల్స్ అయినా కూడా ఎంత చక్కగా వస్తున్నాయో. సో ఇలా కుచ్చులన్నీ సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక పిన్ను పెట్టేసేయాలండి. మళ్ళీ ఇంకొంచెం కిందికి కూడా సేమ్ ప్రాసెస్లో అలాగే పెట్టుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మనకు ఫ్రిల్స్ సెట్ అవుతూనే ఉంటాయండి. ఈ వీడియో అంతా అయితే నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నానండి, ఎందుకంటే ఇదంతా కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. మళ్ళీ మళ్ళీ మీకు అదంతా నేను డీటెయిల్గా చూపిస్తే మీకే టైం వేస్ట్ అవుతుందన్నమాట. సింపుల్గా మనకు చీర కట్టుకోవడం వస్తే మాత్రం చాలండి. ఈ విధంగా కుచ్చులు అనేవి ఎవరికైనా సరే ఈజీగా వేసేయచ్చు అనమాట. సో ఇలా వేసుకున్న తర్వాత నాకు షోల్డర్ నుంచి కింద మోకాలు కింద వరకు ఎంతైతే లెంత్ కావాలో అది అక్కడ వరకు మార్కింగ్ వేసేసుకొని అది కరెక్ట్గా బ్లౌజ్ భుజం దగ్గర వచ్చేటట్టు పెట్టుకొని మిగిలిన క్లాత్ ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా ఇదంతా ఇలా సెట్ చేసుకుంటున్నాను అనమాట.
అర్థమైంది కదండి? ఇక్కడ వరకు చాలా క్లియర్గా ఉంది కదా. ఒకవేళ అర్థం కాకపోతే కొంచెం బ్యాక్ వెళ్ళి చూడండి, ఖచ్చితంగా మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. చాలా సింపుల్ అండి. మామూలుగా చూస్తే ఎంతో కష్టం అన్నట్టు అనిపిస్తుంది, కానీ అసలు ఇంత ఈజీ ప్రాసెస్లో చెప్తున్నానంటే మీకు, మీరు బిగినర్స్ అయినా సరే మీకు క్లియర్గా వచ్చేస్తుంది. బార్డర్ చూస్తారు కదా, కుడి పక్కన జాయిన్ చేయాలన్నా అందుకని అనమాట. ఇలాగ పైన కనిపించాలి, అలా కనిపించాలి కాబట్టి మనం ఇటు సైడ్ వచ్చేటట్టే పెట్టుకోవాలి. బిగినర్స్ ఏం చేస్తారంటే ఈ బార్డర్ని ఇంకో సైడ్ జాయిన్ చేస్తారు, దానివల్ల అది లోపల వైపుకి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ వరకు క్లియర్ కదండి మొత్తము. ఇప్పుడు అది ఎక్కడి వరకు వస్తుందో నేను ఇలా చూసుకొని ఒక పిన్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇంతే, ఈ విధంగా సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను పిన్స్ జస్ట్ నేను chunni కే పెడుతున్నానండి, బ్లౌజ్కి కాదు. కానీ బ్లౌజర్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా కరెక్ట్గా వెడల్పుగా పరుచుకొని పెట్టుకున్నాను. ఇక్కడ అర్థమైంది కదండి మీకు. ఇప్పుడు దీనిపైన కుట్టు అనేది వేసేస్తాం. ఎందుకు అంటే ఇక్కడ కింద బార్డర్తో ఇంకో పట్టీలాగా వేస్తామన్నమాట. అంటే ఆ పట్టి పైన మనం లేస్ ఏదైనా పెట్టేసుకోవచ్చు, అది ఒక వడ్డానం లుక్ లాగా వస్తుంది. సో ఇప్పుడు కింద ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేయాలి. చెప్పాను కదండి, ఇక్కడ కింద బార్డర్ మిగిలింది కదా, అదే బార్డర్ ఇప్పుడు నేను పైన పట్టీలాగా వేస్తానన్నమాట. సో ఇప్పుడు నేను కుట్టు వేసేసుకున్నాను కదా, ఇప్పుడు అక్కడ కింద కొంచెం ఎక్స్ట్రా క్లాత్ పెట్టి కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా ఇక్కడ పెట్టుకొని మనం మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎక్కడైనా ఇంకొంచెం అటు ఇటు తేడా ఉంటే మాత్రం ఇప్పుడే కట్ చేసుకోవాలి. సో ఇక్కడైతే నాకు మొత్తం కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు ఎలా వస్తుందండి, షోల్డర్ దగ్గర మనం పిన్ను పెట్టగానే మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ అంతా చీర కొంగులాగా వెనకాల వైపుకి వచ్చేస్తుంది అనమాట. ఇంతే, చాలా సింపుల్, చూసారు కదా. సో ఇప్పుడు ఇందులో మిగిలిన పని జస్ట్ కింద పట్టీ కుట్టడం అండి. ఆ పట్టీ కూడా ఎంత లెంత్ తీసుకోవాలో చాలా ఈజీ మెథడ్లో చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ బట్ట ఎక్కడిది అంటే ఫస్ట్లో నేను వన్ మీటర్ క్లాత్ తీసుకున్నాను అని చెప్పాను కదండి చీరలోనిది, అందులోదే కింద వైపున పొడవు ఎక్కువైపోయి కట్ చేసిన క్లాత్ అనమాట. సో ఇప్పుడు బార్డర్ వచ్చేసి ఎంత తీసుకోవాలి అని అంటే, పాప లెహంగా మీద బ్లౌజ్ ఉంటుంది కదండి, ఆ బ్లౌజ్ మొత్తం నడుము ఎంత ఉందో దానికంటే ఒక రెండు ఇంచులు తక్కువ సైజ్ చూసుకొని తీసేసుకోవాలి అంతే. ఇంకేం మెజర్మెంట్స్ అక్కర్లేదండి. ఎగ్జాక్ట్ ఫుల్ నడుము రౌండ్ కూడా తీసుకోవద్దు, ఒక రెండు ఇంచులు తక్కువే ఉండాలి. ఎందుకంటే దీని వెనకాల దీనికి డోరీ అనేది వస్తుందన్నమాట. డోరీ వచ్చినప్పుడు కట్టడానికి మనకు కొంచెం ప్లేస్ అనేది కావాలి కాబట్టి కొంచెం బార్డర్ అనేది తక్కువ తీసుకోవాలి, ఇంతే. అండ్ ఇక్కడ పైన వైపునైతే కొంచెం క్లాత్ మిగిలేటట్టు పెడుతున్నాను, ఎందుకంటే ఇలా పెడితే ఇంకా మళ్ళీ వీటికి లైనింగ్ వేయాల్సిన అవసరం అయితే లేదండి, దాన్ని సింపుల్గా ఫోల్డ్ చేసేయచ్చు. చూపిస్తున్నాను చూడండి. అయితే ఇప్పుడు ఇక్కడ నేను చూసినప్పుడు ఏంటంటే బార్డర్ వెడల్పు అనేది ఎక్కువైంది కదండి. సో ఇలా ఎక్కువ కావద్దు అని అనుకుంటే పైన ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఏం చేసినానంటే బార్డర్ అలాగే పెట్టాను, పైన ఉన్న చీర క్లాత్ని అయితే ఎక్స్ట్రా కటింగ్ చేసేసాను. తర్వాత దీన్ని కరెక్ట్గా ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని, సో ఇక్కడ సైడ్లో కూడా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే అది కూడా కట్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ కరెక్ట్గా మధ్యలో ఫోల్డ్ చేసాం కదా, ఇప్పుడు రెండు వైపులా మనము కచ్చకాలు అనేది ఇవ్వాలన్నమాట.
అంటే క్లాత్కి ఫోల్డింగ్ దగ్గర పైన వైపున కింద వైపున ఈ కచ్చకాలు ఇవ్వాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. దీంతోనే మనం పర్ఫెక్ట్గా కుట్టొచ్చు అనమాట. సింపుల్ సింపుల్ చిట్కాలు ఉంటాయి కానీ కరెక్ట్గా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు మనం రెండు వైపులా కచ్చకాలు అయితే ఇచ్చేసాము. ఇప్పుడు మన మెయిన్ పీస్ ఉంది కదా, అంటే బాడీ పార్ట్, ఇలాగ బ్లౌజ్ని కరెక్ట్గా పెట్టుకొని దీనికి కూడా కరెక్ట్గా మిడిల్ ఎక్కడ వస్తుందో ఒక చిన్న మార్క్ అయితే ఇవ్వండి. ఇప్పుడు ఈ మిడిల్కి మనకి chunni కి వచ్చిన మిడిల్కి కరెక్ట్గా సెట్ అయ్యేటట్టు చూసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు ఇక్కడ మీకు chunni కనిపిస్తుంది కదా, అది డైరెక్ట్గా ఇట్లా మిడిల్ ఫోల్డ్ చేయడం కాదండి. చూడండి, ఇక్కడ కొంగు వైపున కరెక్ట్గా వచ్చేటట్టు, అంటే షోల్డర్ దగ్గర మనం పిన్ పెట్టుకుంటాం కదా, అక్కడ వైపున కరెక్ట్గా వచ్చేటట్టు ఫస్ట్ సెట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు చూడండి, ఇదేం chunni మనకు మొత్తం కొనా నుంచి రాదండి, మధ్యలో నుంచి వస్తుంది అనమాట. అంటే మనం ఒక డాట్ వేసుకుంటాం కదా ఫ్రంట్ షేప్ కోసము, అక్కడ వైపు నుంచి స్టార్ట్ చేసుకొని లాస్ట్ వరకు ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ విధంగా చూసుకొని మార్క్ వేసుకోవాలి. చూసారు కదా మధ్యలో ఎక్కడొచ్చిందో క్లియర్గా ఇలా తెలుస్తుంది కదండి. ఇలా మార్క్ వేసుకున్నాం కదా, ఈ మార్క్కి మనం బెల్ట్లో ఆల్రెడీ ఒక మార్క్ వేసుకున్నాం కదా, అంటే కచ్చకా ఇచ్చాం కదా, ఆ కచ్చకా కరెక్ట్గా ఇక్కడ వచ్చేటట్టు సెట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా చేస్తే ఆ chunni అనేది ఎక్కడా జరగకుండా, అండ్ పిల్లలకి మనం వేసిన తర్వాత కూడా ఇట్లా కుచ్చులాగా రాకుండా, అంటే కొంచెం ముందుకు వచ్చినట్టు లూజ్గా ఉన్నట్టు ఉంటుంది కదా, అలా రాకుండా నీట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం కచ్చకాని ఆ మార్క్ దగ్గర పెట్టేసి మధ్యలో నుంచి స్టార్ట్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, కానీ ఈ టిప్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అప్పుడే మీకు ఎక్కడ కూడా ఒక మిస్టేక్ కూడా రాకుండా నీట్గా వస్తుందన్నమాట. సో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కుట్టు పెట్టుకొని కుట్టేశాను. అండ్ ఇప్పుడు నేను కుడుతున్నాను కదా, అది వచ్చి బార్డర్ వైపు కుడుతున్నానండి. చూడండి, ఇలా తిప్పుకున్నప్పుడు మనకు అక్కడ బార్డర్ కనిపించాలి. అదే మళ్ళీ ఇప్పుడు మనం వెనకాల సైడ్ తిప్పుకున్నప్పుడు saree క్లాత్ ఉంది కదా ఎక్స్ట్రాది, అది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఈ విధంగా ఇక్కడ ఫోల్డ్ చేయగానే ఫోల్డ్ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు దీన్ని ఉల్టా వైపుకి తిప్పేసుకొని మళ్ళీ మధ్యలో నుంచే స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ కచ్చికా ఉంది కదా, ఈ కచ్చికా కరెక్ట్గా మిడిల్కి వచ్చేటట్టు పెట్టేసుకోవాలి. చూడండి, ఒక పావు ఇంచు లోపలికి ఫోల్డ్ చేసి ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ అక్కడి నుంచే కుట్టు అనేది స్టార్ట్ చేస్తాను. ఇంతే అండి, ఇక్కడ వరకు అయితే అర్థమైంది కదా. అర్థం కాకపోతే కొంచెం బ్యాక్ వెళ్ళి చూడండి, మళ్ళీ మీకు ఇంకా క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. అంటే మనం ఎలా ఫోల్డ్ చేసామో, ఫస్ట్ ఎక్కడెక్కడ కచ్చకాలు ఇచ్చామో అవన్నీ చూసుకుంటే చాలు. మీకు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తెలిస్తే ఇది ఒక్కదాంట్లోనే కాదండి, మనం ఏది వేరే ఏవైనా సరే, అంటే కుచ్చుల దగ్గర పెట్టాలన్నా కూడా ఏదైనా సరే మనం మిడిల్లో కరెక్ట్గా ఎలా చెక్ చేసుకోవాలనేది తెలుస్తూ ఉంటుందన్నమాట. సో మన వీడియోస్లో అయితే అంతే అండి, ఏదైనా సరే ఒక టిప్ తెలుసుకుంటే అది ప్రతిదానికి యూజ్ అవుతూనే ఉంటుందన్నమాట. అలాగే పర్ఫెక్షన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. అస్సలు మీకు టైలరింగ్లో టచ్ లేకపోయినా కూడా బాధ లేదండి, జస్ట్ ఇవన్నీ చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే అంత ఈజీగా చెప్తాను, చాలా సింపుల్గా ఉంటుంది. మీకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే చాలు అంతే. మీకు టైలరింగ్ రాకపోయినా ఈజీగానే చేసుకోవచ్చు. అండ్ ఒక్కసారి ఫీల్డ్లోకి వచ్చారు అంటే మాత్రం ఖచ్చితంగా మీకే కొత్త కొత్త ఐడియాస్ అన్నీ వస్తూ ఉంటాయన్నమాట. మనకే తెలియకుండా చాలా ఈజీ మెథడ్స్ మనమే కనిపెడతామన్నమాట. అరే దీన్ని ఇదే విధంగా కాదు ఈ విధంగా కూడా చేసుకోవచ్చు కదా అని మనకే అనిపిస్తుంది. అలా ఉంటుందండి ఇవి. సో ఇప్పుడైతే మొత్తం బెల్ట్ అయితే కుట్టేసుకున్నాం కదా, ఒక డోరీ కూడా తీసి రెడీ పెట్టుకున్నాను. తర్వాత మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ నుంచే నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే, ఇక్కడ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్తోని టాజిల్స్ అయితే కుట్టేస్తామన్నమాట. చూడండి, ఇలా క్లాత్ని మొత్తం నాలుగు పీసెస్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు దీంతో నేను రెండు చిన్న టాజిల్స్, రెండు పెద్దవి చేస్తాను అనమాట. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల మన కరెక్ట్ బాక్స్ షేప్ అనేది వచ్చేస్తుంది. అలా ఫోల్డ్ చేసి కింద వైపున స్ట్రైట్గా కట్ చేసుకుంటే చాలండి, ఎగ్జాక్ట్ షేప్ వస్తుంది. ఇలా ఉన్నప్పుడే మనము క్లాత్ ఏవి పెట్టినా సరే, అంటే మనం కుట్టేటప్పుడు ఒక సమోసాలాగైనా ఏదైనా డిజైన్ పెట్టినా కూడా మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక చూడండి, ఫస్ట్ క్లాత్ని సమోసాలాగా ఫోల్డ్ చేసాను, అంటే క్రాస్గా ఫోల్డ్ చేసి తర్వాత మళ్ళీ కింద నుంచి పై వైపుకి ఇలా పెట్టేసుకుంటున్నాం కదా, దీని మధ్యలో డోరీ పెట్టేసి మళ్ళీ దాన్ని క్లోజ్ చేసి ఒక కుట్టు వేస్తాను. అంతే అండి, చాలా సింపుల్గా మీకు ఒక మంచి మొగ్గలాగా రెడీ అయిపోతుంది. అయితే ఇక్కడ కుట్టు వేసడం మాత్రం ఖచ్చితంగా రఫ్ కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా సైడ్ చూస్తున్నారు కదా, అలా ప్రెస్ చేయగానే రఫ్ కుట్టు అంటే గట్టి కుట్టు అనేది పడిపోతుంది అనమాట. ఈ ఆప్షన్ ఏంటంటే అంబ్రెలా మిషన్స్లోనే ఉంటుందండి, చిన్న మిషన్లో ఉండదు. సో ఇలా వేస్తే మాత్రం చాలా గట్టి కుట్టు అయితే పడుతుందండి. అది కూడా కొంతమందికి రాదు, చాలా ఈజీగానే ఉంటుంది, కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. అది కూడా జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ప్రాక్టీస్ చేస్తే చాలండి, చాలా పర్ఫెక్ట్గా వేసేయగలుగుతారు. నేను మోస్ట్లీ డోరీస్ కుట్టినా కూడా వాటితోనే కుడుతూ ఉంటాను అనమాట. ఎందుకంటే మనకు అసలు ఆ కుట్టు ఇంకా మళ్ళీ మనము స్టిచ్ ఓపెనర్తో నిప్పితే కానీ రాదనమాట, అంత గట్టి కుట్టు అయితే పడుతుందండి. లేదంటే సింపుల్గా మనం వెనకాల ఫుట్టర్ని లేపి కుడతాం కదా, అలా అయినా చేసుకోవచ్చు. కానీ రఫ్ కుట్టు మాత్రం ఖచ్చితంగా వెయ్యాలి. సేమ్ ఇదే ఫోల్డింగ్ మళ్ళీ ఒకసారి పెట్టేసి ఇంకొకటి అయితే కుట్టేస్తున్నాను. సో చూసారు కదా, ఇక్కడైతే మొత్తం డోరీస్కి రెండు రెండు ఆ మొగ్గల్లాగా అయితే కుట్టేశానండి. ఇప్పుడు బెల్ట్ ఇక్కడ ఓపెన్ ఉంది కదా, దాన్ని ఇలాగా సింపుల్గా ఆ క్లాత్ని లోపల వైపుకి ఫోల్డ్ చేసి దీని మధ్యలో డోరీ పెట్టేసి రఫ్ కుట్టు అయితే వేసేస్తాను. అంతే అండి, చాలా సింపుల్గా మనకి మొత్తం chunni అయితే రెడీ అయిపోయింది కదా. సో ఇక్కడ వరకు అయితే మొత్తం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ప్లీజ్ కమెంట్ అయినా చేయండి, మళ్ళీ కావాలంటే మళ్ళీ చెప్తాను. లేదంటే మీరు వీడియోని కొంచెం బ్యాక్ చేసి చూసినా తెలిసిపోతుంది. మీకు ఎక్కడైనా వీడియో స్పీడ్గా అనిపిస్తే మనకి పా వీడియో పైన ఒక త్రీ డాట్స్ ఉంటాయండి, దానిపైన స్లో ఆప్షన్ అని ఒకటి పెట్టుకునేది ఉంటుందన్నమాట. సో అది పెట్టుకుంటే మీకు ఇంకా క్లియర్గా తెలుస్తుంది. అప్పుడు మాత్రం సౌండ్ వినకుండా జస్ట్ ఆ వీడియోని చూస్తే కూడా తెలిసిపోతుందండి. సో ఇప్పుడు మళ్ళీ నేను ఇక్కడ స్టోన్ లేస్ అయితే కుట్టేస్తున్నాను. అంటే ఆల్రెడీ బ్లౌజ్కి కుట్టానండి, అదే దాన్ని ఇక్కడ కూడా బెల్ట్కి కుడుతున్నాను. దీనివల్ల ఏంటంటే వడ్డానం లుక్ లాగా వస్తుంది. ఈ లేస్ అయితే కొంచెం కాస్ట్లీ ఉంటుంది కానీ లుక్ మాత్రం చాలా సూపర్ ఉంటుందండి, చాలా బాగా కనిపిస్తుంది అనమాట ఇది. ఇలాంటి లేసెస్ అయితే నేను బ్లౌజెస్కి ఎక్కువ పెడతానండి. మ్యాక్సిమం సింపుల్గా ఏంటంటే రౌండ్ నెక్స్ ఇచ్చేసి ఇలాంటి లేస్ పెట్టేసి తర్వాత మనము బ్లౌజ్ మొత్తానికి అక్కడక్కడ స్టోన్స్ అంటించామనుకోండి, అసలు ఎంత బాగా అనిపిస్తుంది అంటే సేమ్ మగ్గం వర్క్ లుక్లోనే ఉంటుందన్నమాట. సో ఇప్పటివరకు ఏం చేసాము అని అంటే ఫస్ట్ ఒక మీటర్ క్లాత్ అయితే తీసుకున్నామండి saree ది. దానికి ఎక్స్ట్రాగా రైట్ సైడ్ ఒక బార్డర్ అయితే కుట్టేసుకున్నాం. తర్వాత ఏం చేసాము, దాన్ని చీర కొంగులకు మనం కుచ్చులు ఎలా పెట్టుకుంటామో జస్ట్ ఆ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మొత్తం అక్కడక్కడ పిన్స్ పెట్టేసుకొని సెట్ చేసుకున్నాం. తర్వాత ఏం చేసాము, పాప బ్లౌజ్కి భుజం నుంచి ముందు వైపుకి ఎంతవరకు వస్తుందో చూసుకొని అక్కడ వైపున కరెక్ట్గా కొంచెం ఫ్రిల్స్ని వెడల్పు చేసి కరెక్ట్గా వచ్చేటట్టు సెట్ చేసుకొని పిన్నులు పెట్టుకున్నాం. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసాం. చేసిన తర్వాత ఏం చేసాము, కరెక్ట్గా మిడిల్ ఎక్కడ వస్తుందో అక్కడ మార్క్ వేసేసుకొని దానికి మళ్ళీ బార్డర్ సెట్ చేసి కుట్టేసుకున్నాం. దానిపైన ఇప్పుడు లేస్ అయితే కుట్టేసాం కదండి. సో ఇక్కడ వరకు అయితే మొత్తం క్లియర్ ఉంది కదా.
సో ఇప్పుడు ఏం చేస్తామంటే షోల్డర్ దగ్గర ఒక పిన్ను పెట్టుకున్నాం కదా, దాని దగ్గర ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇలాగా మనం నిలువులో స్టిచ్ వేసుకోవాలండి. ఈ విధంగా పొడుగ్గా వచ్చేటట్టుగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి కొంచెం వరకు. కావాలంటే మీరు ఇక్కడ కొంగు ఇలా జరిపేసి లోపల వైపు కూడా వేసేసుకోవచ్చు, కానీ నేను పైన వైపు నుంచే వేసానండి. ఎందుకంటే మనం ఆ పాపకి వేసినప్పుడు ఒకటి ఏదన్నా ఒక మంచి డిజైన్ క్లిప్ లాగా పెట్టేసినా కూడా బాగుంటుంది. అంటే మనకు saree పిన్స్లో డిజైన్స్ వస్తాయి కదా, అలాంటివైనా పెట్టేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఏవైతే ఉన్నాయో పిన్స్ అవన్నీ తీసేయాలి. ఇంకా అంతే అండి, ఇక్కడ మొత్తం చీర కొంగుతో chunni అనేది రెడీ అయిపోయిందనమాట. చూసారు కదా ఎంత ఈజీ మెథడో, పర్ఫెక్ట్గా మొత్తం ప్లీట్స్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే లేస్ ఉంది కదా, ఈ లేస్ దగ్గర నార్మల్గా ఏం చేస్తానంటే పైన వైపున మెషిన్తో కుట్టి కింద వైపున హ్యాండ్ స్టిచ్ అయితే వేసిస్తానండి నేను. అయితే ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనకు బెల్ట్కి కింది వైపుకే వస్తుంది కదా, సో ఇక్కడ హెమ్మింగ్ అయితే ఏం అవసరం లేదు, అవి కావాలనుకుంటే వేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటా. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఒక మంచి కమెంట్ కూడా చేయండి. అలా చేయడం వల్ల కొంచెం నాకు మోటివేషన్ వస్తుంది కదండి. సో నాకు తెలిసిన టిప్స్ అన్ని మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాను. Thank you so much for watching అండి. బాయ్.